రెవెన్యూ రికార్డులు ట్యాంపరింగ్ చేసిన కేసులో ఒక ఆర్ఐ, ఒక తహసీల్దార్ జైలుకు పోయినరు. అసలు ఏంటిదో ఈ ముచ్చట ఏందో చూద్దాం. కటకటాల వెనక్కి తహసీల్దార్ అండ్ ఆర్ఐ. ఇది నల్లగొండలో జరిగింది. నల్లగొండ జిల్లాలో సంచలనం రేపిన రెవెన్యూ రికార్డుల ట్యాంపరింగ్ వ్యవహారం ఒక కొలిక్కి వచ్చింది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మోతే తహసీల్దార్ సంఘమిత్ర, తహసీల్దార్ పేరు సంఘమిత్ర, ఆర్ఐ నిర్మలాదేవి తాజాగా నల్గొండ సబ్ జైలుకు తరలించారు. మోతే మండలం రెవెన్యూ ఆఫీసులో పహానీలను ట్యాంపరింగ్ కావడంపై జిల్లా కలెక్టర్ తేజాస్ నందలాల్ సీరియస్ అయ్యారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టారు. ట్యాంపరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న తహసీల్దార్, ఇద్దరు ఆర్ఐలు, కంప్యూటర్ ఆపరేటర్, మీ సేవ నిర్వాహకులు సహా మొత్తం ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. జిల్లా జడ్జి ముందట నిందితులను ఆదివారం హాజరుపరచగా జడ్జి 14 రోజుల రిమాండ్ విధించారు. తహసీల్దార్, ఆర్ఐతో పాటు మీ సేవ నిర్వాహకుడితో సహా మిగతా ఐదుగురిని పోలీసులు సూర్యాపేట జిల్లాలో సబ్ జైలుకు తరలించారు. ఈ కేసుకు వీరితో పాటు 21 మంది కీలక పాత్ర పోషించారంటూ పోలీసులు గుర్తించారు. వీళ్ళకి ఇలాంటి స్వస్తి జరగాల్సిందే. ఇక వీళ్ళతో పాటు ఇక మీ సేవకు సంబంధించిన నిర్వాహకులు కూడా ఇలా ఇన్వాల్వ్ అయ్యారట. ఇక చూడు కథ, వీళ్ళు వాళ్ళు కలిసి ఒకని భూమి పొట్టగొట్టే ప్రయత్నం చేసినట్టున్నదే పాటు. వీళ్ళు దొంగ పనులు సృష్టించి దొంగ దొంగ పనులు అయితే మొదటగా చేస్తారు. కానీ నిజాయితీగా నీ పనిని కావాలంటే మాత్రం మన చెప్పులు అరగదాకా ఎంఆర్ఓ ఆఫీస్ దాకా తెప్పించుకుంటారు వీళ్ళు. అందుకే వీళ్ళకు తగిన శాస్తి జరిగింది. వీళ్ళకు జైలు కాదు, ఇట్లా అండమాన్ నికోబార్ జైల్లో పడేసి రావాలి 5 సంవత్సరాలు వీళ్ళు చేసే ట్యాంపరింగ్కి. వీళ్ళు చేయబట్టి గెట్టు పంచాయతీలు అవుతాయి. వీళ్ళు చేయబట్టి కొట్టుకొని చత్తాండు ఒక్కొక్కడు. ఒకని పేరు మీద ఉన్న భూమి ఒకని చేసుడు, ఒకని పేరు మీద భూమి ఒకని చేసుడు, బై నెంబర్లు వేసి వీంది వాని చేసుడు, వాంది వీని చేసుడు చేసి ప్రజల పొట్ట కొట్టుకుంటారు. ఇక వీళ్ళు ఉత్తగా కాదు, ఈ ట్యాంపరింగ్ ఇవన్నీ చేసినానికి పైసలు తీసుకునే ఉంటారు, ఉత్తగా మాత్రం చేయరు. నాకు తెలిసి ఎకరానికి 2 లక్షలు 3 లక్షలు డిమాండ్ చేసే వీళ్ళంతా కుమ్మక్కయ్యే చేసే ఉంటారు నాకు తెలిసి. ఇది అంతటా జరుగుతుంది ఈ వ్యవస్థ మొత్తం, ఈ తహసీల్దార్లది, ఆర్ఐలది, మిగతా సిబ్బంది వాళ్ళది అంతటా జరుగుతుంది. కాకపోతే ఈరోజు నల్లగొండలో బయటపడ్డది, రేపు కాటారంలో కూడా, కాటారం పరిధిలో, భూపాలపల్లి పరిధిలో, అటు రేగొండ పరిధిలో, చిట్యాల పరిధిలో, అటు ఉన్న పరిధులలో ఉన్న మొత్తం కూడా దొంగ దొంగ ల్యాండ్లు ఎవరైతే పైసలు తీసుకొని చేస్తారో వాళ్ళని కూడా బయటపడుతుంది. అసైన్డ్ భూములను కూడా రిజిస్ట్రేషన్ చేసింది కూడా బయటపడుతుంది. ఎంతమందిని కూడా దొరకబట్టి వీళ్ళు డబ్బులు వసూలు చేసి దొంగ దొంగ భూములు రిజిస్ట్రేషన్ చేసారో కూడా బయటపడుతుంది. ఇవాళ వీళ్ళకు వండింది పాపం, ఇక రేపు మిగతోళ్ళకు కూడా వండుతుంది.
ఒక పేదోడికి ఎంఆర్ఓ ఆఫీస్ పోతే న్యాయం జరుగుతలేదన్న నేను చెప్తానా? ఒక పేదోని భూమి దౌర్జన్యంగా ఒక బల్సంగా రిజిస్ట్రేషన్ చేస్తారు లక్షల లక్షలు తీసుకొని. ఒక పేదోడు 4 గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోతే ఎంఆర్ఓ డైరెక్ట్ ఏమంటాడు, నా ఛాంబర్లో రాకు, గెట్ అవుట్ అంటాడు. అగో గసొంటి పరిస్థితి ఎంఆర్ఓలో తయారైంది. వీళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, నిఘా పెట్టాలి. వీళ్ళను నిఘా పెట్టి ఎవడెవని భూమి ట్యాంపరింగ్ చేస్తూ ఉన్నాడు, ఎవరైనా భూమి ఎవరికి పట్టా చేస్తూ ఉన్నాడు, ఎంతెంత లంచాలు తీసుకుంటున్నారు అని చెప్పి ప్రతి ఒక్కటి నిఘా పెట్టి వీళ్ళను దొరకబట్టి జైళ్ళలో పంపించాలి. వీళ్ళను వీళ్ళు చేయబట్టి ప్రజలు నానా అవస్థలు పడతారు. ఒక్కొక్కటి చెప్పులు అరుగుతున్నాయి, చెప్పులు కొనుక్కున్న చెప్పులు కూడా అరుగుతున్నాయి వీళ్ళు ఈ తిప్పించుకోబట్టి. TM 33లో పెట్టిన ఫైలు ఒక 10 సార్లు రిజెక్ట్ కొడతారు. ఇది లేదంటే అది లేదు, అది లేదంటే ఇది లేదు, అన్ని తెచ్చినాక కూడా ఇంకోటి లేదని చెప్పి రిజెక్ట్ కొడతారు. ఒక్కసారి పంచనామా చేసిన భూమిని 10 సార్లు పంచనామా చేపిస్తారు ఎంఆర్ఓలు. ఎంఆర్ఓ పంచనామా చేయమంటాడు, ఆర్ఐహెచ్ ఏమో ఓ రిపోర్ట్ రాస్తాడు, నలుగురు నాలుగు మాటలు మాట్లాడతారు అలా. ఇక పేదలకు న్యాయమయ్యేది ఎక్కడి? ఇలా పంట సాగు చేసుకుంటే బోర్లు అవి వేసుకుంటే బోర్ల కానీ సీజ్ చేస్తారు. ఎవడన్నా పైసలు వేయంగానే వాళ్ళని మొత్తమే ముట్టుకోనే ముట్టుకోరు. అసలు భూములలో చాలామంది న్యాయబద్ధంగా ఎవడంటాడో వాని మీదనే వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఏదన్నా అడిగితే ఇళ్ళలో రాను, నువ్వు ఎంఆర్ ఆఫీస్కి ఎందుకు వచ్చినావు, నీకు పనా, నీకేం హక్కు ఉన్నది అని చెప్పి ఇగో హక్కులు మాట్లాడతారు వీళ్ళు. మొత్తం దొంగ వ్యవహారమే, పానీలు దొంగ పానీలు రాసుడు, రిజిస్ట్రేషన్ చేసుడు, అదే పని. ఇక ఇలా మీ సేవ నిర్వాహకులు కూడా చాలామంది ఉన్నారట. వీళ్ళు కూడా మంచిగా ఎంఆర్ఓతో కుమ్మక్కై వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారనే సమాచారం ఉన్నది. ఇక మా జిల్లాలో అయితే జోరుగా నడుస్తుంది మొత్తం, జోరుగా పట్టించుకునే నావుడే లేనట్టు. మా జిల్లాలో ఎట్లా నడుస్తుంది అంటే భూదందా మామూలుగా నడతలేదు, ఘోరంగా నడుస్తుంది. ఈ ప్రాంతంలోనే జిల్లాలే అంటే ఈ ప్రధాన కాటారం, ఈ సర్కిల్ కాటారం, మాదేపూరు, పలిమేల ఈ ఏరియాలనే మొత్తం భూదందాలే. బయట పడదాలి కానీ మొత్తం తెలుస్తుంది ముచ్చట. ఒక్కొక్క ఎకరానికి ఒకటి ఆట ఈ ఏరియాలో మొత్తం నడిచే వ్యవస్థ. నువ్వు నాకు 5 ఇయ్యి, నీకు నేను చేస్తా, అదే ముచ్చట్లాట మొత్తం. దీని మీద ఇదే నిజం టీవీ నిఘా పెట్టింది.
నిఘా పెట్టి మొత్తం ఉన్న కాడికి బట్టబయలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఎవరెవరు ఎంఆర్ఓలు, ఎవరెవరు ఆర్ఐలు ఎంతెంత తీసుకొని ఎన్నెన్ని పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు, ఎన్ని దొంగ పానీలు పెట్టి రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు, ఎంతమందికి దొంగ పానీలు ఇచ్చి PM 33లా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎన్ని ఎకరాల భూ కబ్జాలు పెట్టడానికి వీళ్ళు సహకరిస్తూ ఉన్నారు, భూ కబ్జాలలో వీళ్ళ హస్తం ఉన్నదని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. మొత్తం మొత్తం ఆధారాలతో మొత్తం బయటికి తీసి ఒక్కొక్కరికి మొత్తం ప్రజానికానికి మొత్తం తెలియజేసే విధంగా ఇదే నిజం టీవీ బయటికి తీస్తుంది. దీని మీద జిద్దు పట్టినట్టు పడుతుంది, ఉడుం పట్టు ఎట్లా పట్టిందో గట్ల పట్టి మొత్తం బయటికి తీస్తుంది. ఈ అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు, దొంగ పానీలు పెట్టి రిజిస్ట్రేషన్లు, బై నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్లు, ప్రజలను గోసపుచ్చుకునుడు, ఇదంతా మొత్తం నిఘా పెట్టింది. అన్నీ మొత్తం దంచుకుంటూనే ఉంటుంది. ఇక తర్వాత ముచ్చట ఏందనేది ఇక మీ అందరికీ తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఇదే నిజం టీవీని ఫాలో అవ్వండి. ఫాలో అవి ప్రతిరోజు అప్డేట్ చూసుకుంటూ ఉండండి. ఓకే అన్న.